అనగనగనగా రామాపురం అనే ఊరుండేది. ఆ ఊరిలో విశ్వశర్మ అనే బ్రాహ్మణుడుండేవాడు. అతనికి ఒక కొడుకున్నాడు. ఆ అబ్బాయి చాలా చిన్నవాడు. అతనికి మాట్లాడే చిలక కావాలనే కోరిక ఉండేది. కొడుకు కోరిక తీర్చటానికి విష్ణుశర్మ ఒకరోజు పక్క ఊరిలో సంతలో చిలకలమ్ముతారని తెలిసి అక్కడికి వెళ్ళాడు. సంతలో ఒక చెట్టు కింద కొన్ని చిలకలు పెట్టుకున్నాడు ఒక వ్యాపారి. విష్ణుశర్మ అక్కడికి వెళ్ళి ఐదు వందల రూపాయలు ఇచ్చి ఒక చిలకను ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంటికి వెళ్ళాక విష్ణుశర్మ ఆ చిలకను ఏమడిగినా అవునండి అనే మాట తప్ప ఇంకొక మాట మాట్లాడటం లేదు. వ్యాపారి మోసం చేశాడని విష్ణుశర్మకు అర్థమైంది. ఆ చిలకను తీసుకొని తరువాత వారము సంతకు వెళ్ళాడు. వ్యాపారి దగ్గరకు వెళ్ళి, ఈ చిలకను కొన్న రోజు నీకు నేను వెయ్యి రూపాయలు ఇచ్చాను, చిల్లర లేవని ఐదు వందల రూపాయలు వచ్చే వారం సంతలో ఇస్తాను అన్నావు, ఆ డబ్బులు ఇమ్మని అడిగాడు విష్ణుశర్మ. అప్పుడు ఆ వ్యాపారి, నువ్వు ఐదు వందల రూపాయలే ఇచ్చావు, నీకు నేనేమీ ఇచ్చేది లేదు అన్నాడు. అప్పుడు ఆ ఇద్దరు గొడవ పడటం చూసి చుట్టుపక్కల వాళ్ళు అక్కడికి వచ్చారు. అప్పుడు అక్కడ ఉన్న ఒక పెద్ద మనిషి వ్యాపారి విష్ణుశర్మకు పైసలు ఇవ్వాలా అని చిలకనడిగాడు. అప్పుడు చిలక అవునండి అంది. వ్యాపారి చిలకకు అవునండి అనే మాట తప్ప ఇంకే మాటలు రావని చెబితే మోసం చేసిన విషయం తెలుస్తుంది అని ఐదు వందల రూపాయలు తిరిగి ఇచ్చేశాడు. విష్ణుశర్మ మరొక చిలకను కొనుక్కొని రెండు చిలకలతో సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, ఆలోచనలు ఉన్నట్లయితే సమయస్ఫూర్తితో వ్యవహరించి ఆనందంగా ఉండొచ్చు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.